తరగతి భావాజాలం ఉన్న వాటి చేతుల్లో పదవులుంటే మధ్యతరగతి ప్రజలకు లాభం అనే మాట, మధ్యతరగతి ప్రాంతాలకు లాభం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఏ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం మనందరూ కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు బయలుదేరి ఈరోజు భట్టి గారి నాయకత్వంలో ఈరోజు ఢిల్లీలో ఉన్న ప్రముఖులు కలుస్తున్నారు, రాజ్యాంగ కోవిదులు కలుస్తున్న సందర్భం. ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ భవిష్యత్తులో కూడా మన ప్రాంతానికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటా నిధులకు సంబంధించిన అంశమే కానీ, మన ప్రాంతానికి సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి అంశమే కానీ తప్పనిసరిగా మీ బిడ్డగా ఇంతకుముందు గోవర్ధన్ గారు మాట్లాడినప్పుడు కానీ, శంకరన్న మాట్లాడినప్పుడు కానీ, లేదా నావుల సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు కానీ, మన ప్రాంతంలో ఒక బీసీ బిడ్డగా మనం ఎంపిక చేసుకున్న ప్రజల మధ్య ఉంటున్నామని చెప్పారన్నమాట. ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ప్రజల మధ్యలో ఉంటున్నాం, ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్నాం. ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి వాటిని తీసుకురావడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో మీ అందరి సహకారం కూడా అందుతుంది. మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వనరులు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి sardar sarvai papanna గారి ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు పోయి మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో చేసుకుంటున్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ sardar sarvai papanna విగ్రహ ఆవిష్కరణ కోసం ఈ మండల కమిటీకి సంబంధించిన బాధ్యత మా దగ్గరకు వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ కార్యక్రమం రాజులతో బాగుంటుందంటే వెళ్ళి కలవండి అన్నప్పుడు వారు నాతో మాట్లాడి 26 తారీఖు నాడు సమయం ఇస్తున్నా అంటే దీనితోని ముడిపడి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే, మా సావిత్రిబాయి పూలే విగ్రహాలను కూడా ఈరోజు సిరిసిల్లలో ప్రారంభం చేస్తా ఉన్నాం. ఆ మహనీయులు ఆ రోజు కూడా విద్య పట్ల, విద్యను అందరికీ అందివ్వాలని జ్యోతిరావు పూలే చేసిన పోరాటం అంటే ఈ రోజు మన ప్రాంతంలో ఇద్దరు మహనీయుల యొక్క విగ్రహాలను మనం ఆవిష్కరించుకుంటున్నాం. ఒకటేమో పోరాట యోధులు ఉన్నటువంటి sardar sarvai papanna అయితే, మరొకటి విద్య వల్ల ఈరోజు పేదరికం పోగొట్టి విద్యావంతులు చేసి ఈ సమాజం పైన ఎదురు తిరిగేటువంటి తత్వాన్ని సాగు చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కూడా, అది కూడా ఈ బీసీ బిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకుందామని, దీని తర్వాత 12:15కు ఈరోజు సిరిసిల్ల నడిబొడ్డున జిల్లా గ్రంథాలయ సభ చైర్మన్ నాగు సత్యనారాయణ గౌడ్ గారి ఇచ్చిన స్థలంలో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం అంబేద్కర్ చౌక్ లో ఆ మహనీయులు కూడా. ఆ తర్వాత 2 గంటలకు త్రిఫ్ట్ పథకానికి సంబంధించి సుమారు 40 కోట్ల పైచిలకు నేతన్నలకు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నాం. అది కూడా పొన్నం.